అమరావతి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని వైకాపా ప్రభుత్వం అడవిలా మార్చేసింది. ప్రధాని మోదీ వచ్చి పునాది వేసిన ప్రదేశాన్ని ధ్వంసం చేసింది. రాజధాని నిర్మాణం బృహత్ ప్రణాళిక, అమరావతి నవనగరాల రూపురేఖలు వివరించేలా ఏర్పాటు చేసిన మినియేచర్ ప్రదర్శనశాలను జగన్ సర్కార్ గాలికొదిలేసింది. అసాంఘిక శక్తులు ప్రదర్శనశాలలో విధ్వంసం సృష్టించాయి. కళాకాంతులతో ఉండాల్సిన ప్రాంతాన్ని వైకాపా సర్కారు కక్షగట్టి శ్మశానంలా మార్చిందని రాజధాని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్దండరాయునిపాలెంలో అమరావతి శంకుస్థాపన జరిగిన ప్రాంతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
రాజధాని అమరావతి బృహత్ ప్రణాళిక అలాగే నవనగరాల నిర్మాణానికి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసినటువంటి మినియేచర్ వద్ద మనం ప్రస్తుతం ఉన్నాము. అమరావతి నిర్మాణం జరిగిన తర్వాత ఎలా ఉంటుంది అనే విషయాన్ని ప్రస్తుతమే తెలియజెప్పే విధంగా కూడా ఈ మినియేచర్ని అప్పట్లో రూపొందించి ఒక మ్యూజియం మాదిరిగా సందర్శనకు ఉంచారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా అమరావతి భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది, తమ కళ రాజధాని ఎలా నిర్మాణం కాబోతుంది అంశాలను కూడా స్పష్టంగా అర్థం చేసుకునే విధంగా కూడా ఈ మ్యూజియంను తీర్చిదిద్దిన పరిస్థితి. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధాని నిర్మాణాన్ని కూడా పక్కన పెట్టినటువంటి తరుణంలో మొత్తం కూడా విధ్వంస కార్యక్రమాలు చేపట్టింది. ఈ ప్రస్తుతం అయితే ఈ మ్యూజియం వద్ద ఆలనా పాలన లేక సరైనటువంటి భద్రత కూడా లేకపోవడంతో మొత్తం అసాంఘిక శక్తులందరూ కూడా వచ్చి లోపలికి వచ్చి ఇవన్నీ కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఆ మినియేచర్లకు సంబంధించినటువంటి ఆ భవనాలకు సంబంధించిన మినియేచర్లన్నీ కూడా ఇలా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తోంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజధాని పట్ల ఎలాంటి నిర్లక్ష్య వైఖరితో ఉందనేందుకు ఇది కూడా ఒక ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రాజధానికి సంబంధించి ఏ ఏ సంస్థలు, ఏ ఏ దేశాలు ఇందులో భాగస్వాములు అవుతున్నాయి, ఎలా అభివృద్ధి చేయబోతున్నాము, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇక్కడ రాబోతున్నాయి, ఎన్ని వేల కోట్లు ఖర్చు చేయబోతున్నాము, అలాగే ఆ ప్లాన్ ఎలా ఉండబోతుంది అనేటి అన్ని కూడా సమగ్రంగా వివరించే విధంగా కూడా మినియేచర్లు, అలాగే ఫ్లెక్సీలు, డిజిటల్ సైన్ బోర్డులు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మనతో పాటు కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటే ఏమనిపిస్తోంది ఇప్పుడు మొత్తం ఇదంతా చూస్తుంటే మీకు?
అసలు రోడ్లే దోషమైపోయినాయి, ఉన్న బిల్డింగ్లు కూడా గోళ్ళ పగలగొట్టి కూడా ఎత్తుకుపోయారండి. రోడ్లు దోమగిపోయారు మొత్తం కంప్లీట్. ఎక్కడ రోడ్లు అనేవి లేవు. ఇప్పుడు పెట్టింది 10,000 కోట్లు అయితే 2,000 కోట్లు దోసేశారు. ఎంత నష్టం, ఎంత భారీ నష్టం జరిగిందో చూడండి ఆంధ్ర రాష్ట్రానికి.
గతంలో ఇప్పుడు ఈ మినియేచర్ కావచ్చు, ఈ మ్యూజియం కావచ్చు ఎలా ఉండేది, దీన్ని ఇప్పుడు చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు అదంతా?
బాబు గారు అన్నప్పుడు ఇది ఒక పండగ వాతావరణంగా, ఈడ ఒక గార్డెన్గా, చూపులకి ఎంతో ఆనందంగా మాకు ఉండేదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గార్డెన్ లేదు, ఏం లేదు. ఒక మందుబాబులకి ఆవాస యోజన కింద ఉందండి. ప్రధానమంత్రి గారు ఈడ శంకుస్థాపన చేశారా లేకపోతే దాబను పోయి ఆయన శంకుస్థాపన చేశాడు అన్నట్టుగా ఉందండి. ఇది కాక బిల్డింగులు కానీ, ఆ పైపులు ఆగం చేయటం కానీ, రోడ్లు దోమకెళ్ళటం కానీ, అసలు అమరావతి అనేది విధ్వంసం అంటే ఏందో ఈ 5 సంవత్సరాల్లో మా కళ్ళారా మేము చూసామండి.
5 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఏం డెవలప్మెంట్ అవ్వలేదు. ప్రతిదీ విధ్వంసమే, ఎక్కడ ఏమీ నోచుకోలేదండి. మేము కొత్తగా వచ్చి కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ డెవలప్ అవుద్దని ఆశతో అక్కడ ఆస్తులన్నీ అమ్ముకొచ్చామండి. ఇక్కడికి అమ్ముకొచ్చి ఇక్కడ ఒక 10 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టి కష్టపడి డెవలప్ అవుతుందని పెట్టా. ఈరోజు దాంట్లో పావలా కూడా రాదు. అక్కడ 50 కోట్ల రూపాయలు ఆస్తి అయింది. ఇప్పుడన్నా ఈసారన్నా మన గవర్నమెంట్ మంచి ప్రభుత్వం వచ్చి రాష్ట్రం బాగుపడుతుందని ఆశిస్తున్నానండి.
రైతులు ఎంతో ఆశతో రాజధాని కోసం భూములు ఇచ్చారు, అమరావతిని విధ్వంసం చేశారు. ప్రస్తుతం ఈ ప్రాంతం అంతా కూడా కళావిహీనంగా మారిపోయింది. సో ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే?
మేము ఇంటర్నేషనల్ రాజధాని కడతారని చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కలలు కన్నాం. ఆ కళలు మేము కూడా కళలు కంటాం భూమి ఇచ్చాము. ఈ ప్రాంతం నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు. ఇక్కడ మ్యూజియం ఏర్పాటు చేశారు. అందరు ఇతర ప్రాంతంలో కానీ రాష్ట్ర ప్రజలు కానీ బయట రాష్ట్రాలు కానీ రాజధాని ఎలా కడతారని చెప్పి ఒక మ్యూజియం తయారు చేశారు. ఈ మ్యూజియంలో కనీసం రైతులు రైచి శుభ్రం చేసుకోవడానికి మాకు అనుమతి ఇవ్వట్లే. ఒక ఈ మ్యూజియంలో రావాలంటే అనుమతి కావాలంట, పోలీసులు అనుమతి ఇవ్వాలంట మాకు. అలానే దొంగలకైతే అనుమతి ఉంది, వాళ్ళు వచ్చి పగల కొడటానికి మీరు పగల కొట్టుకుంటారు, ఆ మ్యూజియం మొత్తం రాజధాని మ్యాప్ మొత్తం కూడా చెడగొట్టంటారు అని చెప్పేసి పోలీసులు దొంగలకు అనుమతి ఇచ్చారు. మేము శుభ్రంగా ఈ మ్యూజియం కాపాడుకోవడానికి మాకు అనుమతి ఇవ్వలేదు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర, ఇక్కడ ఉన్న రైతుల్ని ఆగం చేయాలి, వీళ్ళు శ్మశానంగానే మిగిలిపోవాలి అనేది ఆలోచన చెప్ప జగన్మోహన్ రెడ్డి ఏం లేదండి. ఇంత మటుకు మేము రాజధాని కోసం 1500 నుంచి పోరాడుతూనే ఉన్నాం, రాజధాని కట్టమని ప్రతి ఒక్కరు వేడుకున్నాం. అయినా ఇంత మటుకు మా కవులు కూడా చెల్లించలేదు ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల మొత్తాన్ని ఒక విధ్వంసంలాగా చేయాలని ఒక ఆలోచన తప్ప ఏమి లేదు.
చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఇక్కడ ఎంతో ఆహ్లాదకరంగా సస్యశ్యామలంగా ఉండేది. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక దీన్ని శ్మశానం కన్నా ఘోరంగా తయారు చేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మన సిఆర్డిఏ కమిషనర్ని కలిసాం పోయి చిన్న పని మీద, అయ్యా మీకు దండం పెడతా, మీ ఫోన్లు బయట పెట్టరండి, మాకు ఓవరాల్గా అమరావతిని చంపేయండి అని చెప్పాడు. ఆ విధంగా ఆయన డైరెక్ట్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు మాకు. ఆయన పేరు మనం చెప్పడం భావ్యం కాదు. అదేవిధంగా మరలా చంద్రబాబు గారు రేపు ముఖ్యమంత్రి అయిన కానించి 3 పూలు 6 కాయల్లాగా అమరావతి ప్రాంతం డెవలప్ అయిద్దని ఆశిస్తున్నాం.
అప్పట్లో సిఆర్డీ ఏర్పాటు చేసినటువంటి మ్యూజియంని అలాగే మినియేచర్స్ అన్నింటినీ కూడా ఇది విధ్వంసం చేయడం బట్టి రాజధాని ప్రాంత రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఇదొక ఉదాహరణ మాత్రమే. మొత్తం రాజధాని ప్రాంతాన్ని అంతా కూడా అలాగే విధ్వంసం చేసిన పరిస్థితి. రహదారులు తవ్వుకొని కంకర ఎత్తుకెళ్లారు, ఇసుక ఎత్తుకెళ్లారు, ఆ నిర్మాణ సామాగ్రి దోచుకెళ్లారు, పైపులు తీసుకెళ్లారు. ఇలా మొత్తం కూడా అమరావతికి సంబంధించి అంతా కూడా దోపిడీ చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇక రాష్ట్ర ప్రజల్ని, అమరావతి రైతులు కాకుండా రాష్ట్ర ప్రజలను కూడా మోసం చేసింది. దీనంతా కూడా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కూడా రాజధాని ప్రాంత రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Amaravati.